ఎన్విరో ఈక్విటీ హెల్త్ ఇన్షియేటీవ్ స్వచ్ఛంద సేవా సంస్థ, ఆచార్య ఎన్జీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం సంయుక్త ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. పురుగు మందులు సురక్షితంగా వాడండి, ఆరోగ్యంగా ఉండండి అనే పేరుతో లాం జొన్నలగడ్డకు చెందిన రైతులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో NG Ranga agriculture university ADR NV VVS doctor Durgaprasad, ఎన్విరో ఈక్విటీ హెల్త్ ఇన్షియేటీవ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ శ్రియా జొన్నకూటి, వ్యవసాయ శాస్త్రవేత్తలు సాంబశివరావు, డయానా పాల్గొని రైతులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా దుర్గాప్రసాద్ మాట్లాడుతూ దిగుబడుల కోసం పురుగు మందుల కోసం వాడకం పెరిగిపోయిందని చెప్పారు. అయితే కొన్ని దేశాల్లో సమగ్ర సస్య రక్షణ పాటిస్తారని అన్నారు. పురుగు మందులు ఎక్కువగా వినియోగిస్తున్న దేశాల్లో తగిన జాగ్రత్తలు పాటిస్తారని తెలిపారు. మన దేశంలో మాత్రం ఎలాంటి జాగ్రత్తలు పాటించకుండా పెస్టిసైడ్ వాడుతున్నారని చెప్పారు. దీనివల్ల అనేక దుష్పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు.
కదండి, మనకి రికమెండెడ్ డోస్, రికమెండెడ్ టైమ్, తర్వాత రికమెండెడ్ స్ప్రే ఎక్విప్మెంట్. సో అది కనుక రైట్గా మనం కనుక వాడగలిగితే మనము ఇలాంటివన్నీ పెస్టిసైడ్ని ఎఫిషియెంట్గా మనము యూస్ చేయొచ్చు అనమాట. ఓకే అండి. యాక్చువల్లీ ఇది లాస్ట్ రిసార్ట్గానే దేంట్లోనైనా చెప్తా ఉన్నాం మనం పెస్టిసైడ్ అప్లికేషన్ అనేది. కానీ రైతులు మొదటి నుంచి మనము సమగ్ర సస్యరక్షణ చర్యలు చేయకుండా మొదటి నుంచి మనకున్న ఫస్ట్ ఆప్షన్ లాగే అది ఫీల్ అయ్యి మనం ఏం చేస్తా ఉన్నాం అంటే ఈ పురుగు మందులనే మనం వాడుతూ ఉన్నాం కదండి. కాబట్టి అది తగ్గించడము మంచిది. సమగ్ర సస్యరక్షణలు పాటిస్తూ దాంట్లో భాగంగా అవసరం వచ్చినప్పుడు మాత్రమే పెస్టిసైడ్స్ని మనము వాడుతూ ఉండాలి. అలాగే అండి, ఇంకొకటి ఏంటంటే మనకి ఒక్కొక్క పెస్టిసైడ్ ఒక్కొక్క ఇన్సెక్ట్ మీద, పురుగు మీద ఒక్కొక్క భాగం మీద పనిచేస్తూ ఉంటది. ఓకే అండి. ఇంకా సార్ వాళ్ళు కూడా ఉన్నారు. సో సార్ వాళ్ళు కూడా కొన్ని విషయాలు మీతో చెప్తారు. సో దాన్ని ఏంటంటే మనకి మోడ్ ఆఫ్ యాక్షన్ అంటాం. ఓకే అండి. అంటే కొన్ని ఏం చేస్తాయి, పురుగుల యొక్క నరాల మీద పనిచేస్తాయి, కొన్ని మనకి గాలి రెస్పిరేటరీ ఆర్గన్స్ మీద పనిచేస్తాయి, కొన్ని స్కిన్ మీద పనిచేస్తాయి, కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్స్. సో ఈ విధంగా ఒక్కొక్క విధంగా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట పురుగు మందులు. కాబట్టి ఏంటంటే మనము కాకపోతే ఇప్పుడు మెయిజ్ తీసుకున్నాం అనుకోండి, మన హానికరం ఫైటోటాక్సిటీ అనేది మనకి కనపడతా ఉంది. కాబట్టి అలా ట్యాంక్ మిక్స్ ఆఫ్ కెమికల్స్ కూడా మనము వాడటము తగ్గించుకోవాలండి. ఓకేనండి. అలా రొటేషన్ ఆఫ్ the chemicals చేయాలి. అలాగే రైట్ కెమికల్ అంటే ఇప్పుడు మనకి పలానా పురుగు కనపడింది అనుకోండి, దానికి సంబంధించిన పురుగు మందు మాత్రమే మనము వాడాలి. అఫ్ కోర్స్ ఇప్పుడు ఒక్కొక్క ఇన్సెక్టిసైడ్ కి బ్రాడ్ మోడ్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది, కానీ మనం ఏంటంటే కరెక్ట్ గా ఆ సంబంధించిన ఇన్సెక్టిసైడ్, రికమెండెడ్ ఇన్సెక్టిసైడ్ రికమెండెడ్ డోస్ లో, తర్వాత రైట్ టైం కూడా. ఒకసారి ఏంటంటే పురుగు లేకపోయినా కూడా మనము పురుగు మందుని కొడతా ఉంటాం కదండి. కాబట్టి రైట్ టైం, రైట్ డోస్, తర్వాత స్ప్రేయింగ్ ఎక్విప్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే అండి. లైక్ ఏంటంటే మనం రైతులు తైవాన్ స్ప్రేయర్ వాడుతున్నాము, అలాగే కొంతమంది ట్రాక్టర్ మౌంటెడ్ బూమ్ స్ప్రేయర్స్ వాడుతున్నారు, కొంతమంది హ్యాండ్ స్ప్రేయర్స్ వాడుతున్నారు కదండి. సో దానికి మనం ఎంత నీరు వాడాలి, ఎంత డోస్ వాడాలి అనేది కూడా మనము జాగ్రత్తగా తెలుసుకొని మనం వాడాలండి. సో ఇలాంటి కొన్ని విషయాలు మనము చాలా జాగ్రత్త వహిస్తూ మనము గనక పురుగు మందుల్ని గనక జాగ్రత్తగా కొడితే మరి మనకి ఎంతైనా పురుగు మందు పురుగులు ఎఫెక్టివ్గా కంట్రోల్ అవుతాయి. ఓకే అండి. సో మనకేంటంటే అక్యూట్ టాక్సిటీ వెంటనే అది మన మీద ఆ ఎఫెక్ట్ అనేది కనపడదు. ఓకే అండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మేము ఆ 10 సంవత్సరాల నుంచి కొడతా ఉన్నాం మా పురుగు మందు, ఏ బాగానే ఉన్నాం కదా అని చెప్పేసి మీరు అందరు అనొచ్చు. ఓకే, నా మీద పడితే ఏమైంది, ఏం అవ్వట్లేదు కదా, నేను బతికే ఉన్నాను కదా అని మీరు అనొచ్చు. కానీ అది లాంగ్ స్టాండింగ్లో, లాంగ్ టైంలో, అంటే 10 సంవత్సరాల తర్వాత అవ్వచ్చు, లేదా ఇప్పుడు ఇంకా చాలా తొందరగానే, ఓకే, అదంతా మన బాడీలో అక్యూములేట్ అయ్యి
నేను అమెరికా నుంచి ఇక్కడికి వచ్చాను. నేను అమెరికాలో వచ్చే ఆగస్ట్లో డాక్టర్ చదవబోతానికి స్టార్ట్ చేయబోతున్నాను. నేను అక్కడ అమెరికాలో ఎన్వైరో ఈక్విటీ హెల్త్ ఫౌండేషన్ అని ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాను. నా నాన్న కూడా ఇక్కడే లాంలో పుట్టి పెరిగి నాకు చాలా చూపించారు. అందుకే నేను బ్యాక్ టు ఇండియాకి వచ్చి నేను ఎలా నా నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అమెరికాలో పేదోళ్ళకి ఎన్వైరన్మెంటల్ హ్యాజర్డ్స్కి ప్రమాదం నుంచి education and handling safe tips ఇస్తున్నా. ఇక్కడ రైతులకి కూడా పెస్టిసైడ్స్ గురించి అక్కడేం ప్రమాదాలు ఉంటే దానికోసము సేఫ్ హ్యాండ్లింగ్ స్కిల్స్ ఏంటో దానికి కూడా ఎడ్యుకేషన్ ఇచ్చి దానికి నేను తిరిగి వచ్చాను. అలాగే నేను ఈరోజు మీకు చెప్పిన తర్వాత మీకు కిట్స్ ఇచ్చి మోర్ ఎడ్యుకేషన్ ఇచ్చి మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాలని, ఇంకా బ్యాక్ టు అమెరికా నుంచి ఇక్కడ బ్యాక్ టు ఇండియాకి వెళ్తూ వెళ్తూ ఇంకా మోర్ ఫ్యూచర్లో చేయాలని ఉంది అని నా గోల్.
Shriya Jonnakuti, founder ఎన్విరో ఈక్విటీ హెల్త్ ఇన్షియేటీవ్ వారికి, అలాగే లామ్ ఫామ్ నుంచి వచ్చిన సాంబశివరావు గారికి, డయానా గారికి, అలాగే నవీన్ రెడ్డి గారికి, మిగతా లామ్ అండ్ జొన్నలగడ్డ నుంచి వచ్చిన రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్రియా గారికి అభినందనలు తెలుపుతూ, ముందుగా మనం వ్యవసాయం చేస్తున్నామంటే అది మనకు ఒక వ్యాపారం లాంటిది. అంటే అందులో నుంచి మనం డబ్బు తీసుకుని మన జీవనాధారం కానీ అదర్ మిగతా విషయాలు మనం సాగించడానికి వ్యవసాయం చేస్తాం. మన ఊరికే వ్యవసాయం చేయట్లేదు.
ఆ వ్యవసాయంలో మనకి రాబడి కోసం మనం చేస్తూ ఉంటాం. మనం పంట కానీ, ఒక పంట కానీ లేకపోతే ధరలను బట్టి ఎకరానికి 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా కొన్ని సందర్భాల్లో వస్తాయి. అంటే అది సీజన్ అనుకూలించాలి, అలాగే రేట్లు అనుకూలిస్తే ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడు ఏ రైతుకన్నా కానీ ప్రతి సంవత్సరం ఒక స్టాండర్డ్గా ఉండదు, మారుతూ ఉంటాయి. దిగుబడులు మారుతూ ఉంటాయి, ఆ రేట్లు మారుతూ ఉంటాయి. దాన్ని బట్టే వాళ్ళకి ఈ వ్యాపారంలో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, ఈ వ్యవసాయం అనే వ్యాపారంలో. సో మనం కంపల్సరీగా మన జీవనోపాధి కోసం వ్యవసాయం చేయాల్సిందే, అది చేస్తూ ఉన్నారు. అందులో ఈ పురుగు మందులు అనేది మనం ఒక భాగం అయిపోయింది. ఎందుకంటే పంటకు వచ్చే చీడపీడలు కానీ, తెగుళ్ళు కానీ, కలుపు మందులు కానీ వీటిల్ని అదుపు చేస్తేనే మనకు దిగుబడి వస్తుంది, లేకపోతే నష్టపోతాం. సో ఈ పురుగు మందులు అనేది మనం వ్యవసాయం చేయాలంటే ఖచ్చితంగా వాడాల్సిందే, అది లేకపోతే మనం లాస్ అవుతాం. సో ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిందంటే పురుగు మందులు అనేది కంపల్సరీ. సో ఆ పురుగు మందులు కంపల్సరీ అన్నప్పుడు దాని నుంచి అనేక దుష్ఫలితాలు ఉన్నాయని మీ అందరికీ కూడా తెలుసు. ఈ మన దేశంలోనే కాదు, కానీ మన దేశంలో ఏమైందంటే పురుగు మందులు వాడుతున్నారు, కానీ సరైన రక్షణ లేకుండా వాడుతూ ఉన్నారు అన్నమాట. దానివల్ల అనేక దుష్ఫలితాలు వెంటనే రావు, ఒక 15-20 సంవత్సరాలకే అది బయటపడతా ఉంటాయి. ఆ బయటపడినప్పుడు కూడా దీనివల్లే వచ్చినాయి అనేది కూడా తెలియకుండా వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వ్యవసాయ పరిస్థితుల్లో మిగతా దేశాలతో పోలిస్తే ఈ రకంగా ఉన్నాం కాబట్టి మనం వాడే పురుగు మందులకి సరైన ఇది చాలా తక్కువ అవగాహనతో ఉన్నారు. సరైన ప్రొటెక్టివ్ క్లాత్ కవరింగ్ వేసుకుని ప్రాపర్గా పిచికారీ చేసుకుంటేనే ఈ రసాయనిక మందుల వల్ల కొంత రక్షణ కలుగుతుందన్నమాట. సో ఈరోజు శ్రియా గారు సొంత గడ్డ మీద అభిమానంతో ఇటువంటి దుష్ప్రభావాలు, వ్యవసాయంలో దుష్ప్రభావాలుని కొద్దిగా తగ్గించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు మన భారతదేశంలో ఏర్పాటు చేయడం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే డెవలప్ అయిన దేశాల్లో స్వచ్ఛంద సంస్థలు ఏదైనా కానీ సమాజంలో సరిగా మెరుగైన సౌకర్యాలు కానీ, వ్యవస్థలు కానీ, హెల్త్ హజార్డ్స్లో ఉన్న వాటి మీద చాలా దేశాల్లో కొన్ని స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తూ ఉంటాయి. దాన్ని సరిచేయటానికి, అంటే సమాజంలో ఉన్న గ్యాప్ని సరిచేయటానికి ఏ విషయంలో అన్నా కానీ, ఆహారం దగ్గర నుంచి, హెల్త్ దగ్గర నుంచి, వ్యవసాయంలో అన్నిటిలోని ఏదన్నా అసమానతలు ఉన్న వాటిని స్వచ్ఛ